సమం కుర్యాత్ దైవం హి ఫల సాధనం. మహారాజా, నువ్వు చెప్పినట్టుగా నేను వెళుతున్నా, ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకురమ్మన్నావు కాదు, తీసుకొని వస్తా. కానీ ఒక్క విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, సిద్ధ్య సిద్ధ్యో, సిద్ధించిన అనుకున్నది సిద్ధించకపోయినా, ఫలం భిన్నంగా ఉండిన, అనుకూలమైన ప్రతికూలమైన సమం కుర్యాత్, దాన్ని సమంగా స్వీకరించడం నువ్వు సిద్ధపడు. ఎందుకంటున్నానంటే దైవం హి ఫల సాధనం. కర్మలు చేయడం మన చేతిలో ఉంది కానీ ఫలం మన చేతిలో లేదు. కర్మణి ఏవ అధికారహతే మా ఫలేషు. కాబట్టి ఎన్నెన్నో ఊహించి ఫలాలు చేస్తాం, మనం ఊహిస్తాం, మనం ఆశించినటువంటి ఫలాలు రావు జీవితంలో. ఒక్కోసారి మనం ఏమీ ఊహించం, అనూహ్యమైనటువంటి ఫలాలు వస్తాయి. ఓ బిచ్చగాడికి ఒక లాటరీ టికెట్లో వాడికి ఫస్ట్ మొదటి అవకాశం వస్తుంది, వాడు కోటీశ్వరుడు అయిపోతాడు. ఇది వాడు ఊహించున్నాడు ఈ రోజు, వాడు కొన్నప్పుడు కూడా వాడికి వస్తుందని తెలియదు, ఒక ట్రయల్ అంతే, చూద్దామని. అట్లా జీవితంలో అనుకోనివి ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. వీటి వెనక అనూహ్యమైనటువంటి రహస్యం ఉంటుంది, అదే కర్మ సిద్ధాంతం. ఇప్పుడు మనం ఉండేటువంటి పరిస్థితులు మనకు తెలుసు, కానీ గతంలో మనం ఏ విధంగా ఉన్నామో, ఏ విధమైనటువంటి కర్మలు ఆచరించామో ఇవన్నీ మనకు తెలిసేటువంటి అవకాశం లేదు. కనుక నువ్వు ఎప్పుడు ఏం చేసినా, ఒక విత్తనం నాటావంటే అది ఎట్లాగైతే మొలకెత్తుతూ ఉందో అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో కర్మ చేసిన తర్వాత దాని ఫలితం రాక తప్పదు. ఎవరిస్తారు? ఎవరికైతే సర్వజ్ఞత్వం ఉందో, ఎవరెవరు ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఏ ఏ కర్మలు చేశారో వాటికి సంబంధించినటువంటి పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలిగిన వాడు ఇవ్వగలడే కానీ మరొకటి ఇచ్చేందుకు అవకాశం లేదు. కనుక యోయత్ కర్త సతజ్ఞ. కాబట్టి ఈ సృష్టికి కర్త ఎవరో వాడికి సృష్టికి సంబంధించిన జ్ఞానం ఉండాలి. ఘటస్య కర్త ఘటజ్ఞ, కుండను తయారు చేసిన వాడికి కుండకు సంబంధించిన జ్ఞానం ఉంది. విశ్వస్య కర్త విశ్వజ్ఞ, సర్వస్య కర్త సర్వజ్ఞ. ఈ ప్రపంచాన్ని తయారు చేసినటువంటి పరమేశ్వరుడికి ఈ ప్రపంచానికి సంబంధించిన జ్ఞానం సంపూర్ణంగా ఉంది. అందుకని ఎవరికి ఏమి ఇవ్వాలో తెలుసు, ఎప్పుడు ఇవ్వాలో తెలుసు, ఎలా ఇవ్వాలో తెలుసు, ఎందుకు ఇవ్వాలో తెలుసు, కారణంతో సా. కనుక సిద్ధ్య సిద్ధ్యో, సేమ్ భగవద్గీతలో సిద్ధ్య సిద్ధ్యో సమో భూత్వా అని. కాబట్టి సిద్ధించచ్చు, సిద్ధించకపోవచ్చు, కానీ నువ్వు మాత్రం రెంటికి సిద్ధంగా ఉండు, సిద్ధించినా సిద్ధించకపోయినా. అంటే తెలుసు తెలుసు. కాబట్టి ఈయన చేసిన కర్మలన్నీ తెలుసు, అక్కడ ఉండేది భగవంతుడని తెలుసు, అక్రూరుడికి పరిపూర్ణమైనటువంటి జ్ఞానం ఉంది. అందుకని మనం ఊహలు కదులుతాయి మహారాజా, నేనైతే పోతున్నా, డెఫినెట్గా తీసుకొని వస్తాను, కానీ మీరు మాత్రం ఏమి ఆశించి తీసుకొని రమ్మంటున్నారో నాకు తెలియదు, కానీ అది జరగచ్చు జరగకపోవచ్చు. మీరు చెప్పిన పనిని నేను చేయగలనే కానీ మీరు ఊహించిన ఫలాన్ని నేను ఇవ్వలేను. అంటే ఈ ప్రపంచంలో కర్మలకు ఫలితాలు ఉన్నాయి కానీ ఆశలకు ఫలితాలు లేవు. ఇంత చెబుతూ ఉండినా ఇంత చెబుతూ ఉండినా అంటున్నాడు, అక్రూరా నేను అవన్నీ చూసుకుంటాను కానీ చూడండి తమాషా, నువ్వు ఎట్లయినా తొందరగా తీసుకొని రావయ్యా, నేను ఆహ్వానం పంపానని చెప్పు వచ్చేస్తారు. అసలు తీసుకొని వస్తానని ఆయన చెప్తుంటే ఈయన ఆహ్వానం పంపుతున్నాడట. ఈయన ఆహ్వానం పంపే దేనికో తెలుసా? కృష్ణుడికి కాదు, బలరాముడికి కాదు, అది వాస్తవం. మృత్యువుకి ఆహ్వానం పంపుతున్నాడు, అంతకన్నా ఇంకే లేదు. తన చావుకు ఆహ్వానం పంపుతున్నాడు. ఇప్పుడు వాళ్ళు రావడం ఈయన పోవడం రెండు జరుగుతాయి. కనుక తెలిసో తెలియకో అజ్ఞానంతో మృత్యువుకే ఆహ్వానం పంపుతూ ఉన్నాడు, వెళ్ళి తీసుకురాని. సరే రేపు ఉదయాన్నే బయలుదేరతాను, సాయంత్రం పిలిచి మాట్లాడాడు, ఉదయాన్నే బయలుదేరతానని వచ్చి పడుకున్నాడు. భాగవతం ప్రకారం అక్రూరుడు ఇప్పటికీ ఇంతకాలంగా జీవిస్తూ ఉండినా ఇప్పుడు ఈ రాత్రి పడుతున్న ఆనందం ఉంది, అనుభవిస్తున్న ఆనందం గతంలో ఎప్పుడూ అనుభవించలేదట. ఎప్పుడు అనుకుంటున్నా అంటే, ఇదేంటి ఈ రాత్రి ఇంత బాధాకరమా, నాకు ఎప్పుడు తెలియదు, ఎప్పుడు నిద్రపోతున్నాను కనుక ఈరోజు నిద్ర రావడం లేదు, ఎప్పుడు తెల్లవారుతుందో అనుకుంటున్నాడు. ఎందుకని? కృష్ణుడు చూసేటువంటి భాగ్యం నాకు కలగతా ఉంది రేపు ఉదయం. 12 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న 12 years చిన్న విషయం కాదు. ఎంత దూరంలో ఉండాడు నాకు? ఓన్లీ 15 కిలోమీటర్స్. 15 కిలోమీటర్స్లో నాకుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉండి నిరంతరం ఆయన ధ్యానమే చేస్తూ నిరంతరం ఆయన్నే జపిస్తూ చూడలేనటువంటి దౌర్భాగ్య స్థితి. ఎందుకని? వీడికి తెలిస్తే ఏమవుతుందో, నాకేదో అవుతుందని కాదు, అక్కడ జరుగుతుందో అనేటువంటి ఉద్దేశంతో ఇంతకాలంగా నిరీక్షిస్తూ కన్నీళ్లు గార్చుకుంటూ బ్రతికాను. కానీ ఈరోజు ఎవడైతే ఈ దుఃఖానికి కారణమయ్యాడే వాడే ఇంత సంతోషాన్ని అందిస్తాడని నేను ఎప్పుడు ఊహించలేదు. ఎప్పుడు తెల్లవారుతుందంటే తెల్లవారడం లేదట. టైంకి తెల్లవారుతుంది కానీ మనం కావాల్సినట్టుగా ఎందుకు తెల్లారుతాయి చెప్పండి, మన బ్రతుకులు తెల్లవారిపోతుంటాయి అంతే. కనుక ఇంకా తెల్లవారలేదు, ఇంకా తెల్లవారలేదు. భక్తులకి తెల్లవారకపోవడం కూడా మంచిది. అది యా నిశా సర్వభూతానాం తస్యాం జాగ్రత్త సంయమి యస్యాం జాగ్రత్త భూతాని సా నిశా పశ్యతో మునే. భగవద్గీతలో చెప్పినట్టుగా సామాన్యులకి ఏది రాత్రో భక్తులకి అది, జ్ఞానులకి అది పగలు. వీళ్ళకి ఏదైతే పగలో అది వాళ్ళకి రాత్రి. అంటే వాళ్ళు చూసే సత్యాన్ని వీళ్ళు చూడలేరు, వీళ్ళు చూసే సత్యాన్ని వాళ్ళు చూడలేరు. కాబట్టి రాత్రిపూట మేలుకుంటే భక్తులకేంటి? మనకైతే కష్టం రాత్రి మేలుకోవడం అంటే, ఉదయాన్నే నీరసం వస్తుంది. భక్తులకు నీరసం రాదు, మహాశక్తివంతులు అవుతారు. ఎందుకో తెలుసా? రాత్రంతా భగవద్ ధ్యానమే కనుక. అట్లాగే అక్రూరుడు అనుకుంటున్నాడట, ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు వెళతామా అని కృష్ణుని గురించినటువంటి ఆలోచనలు, కృష్ణుని గురించినటువంటి ఆలోచనలు. ఉదయాన్నే వచ్చాడు, రథం సిద్ధం చేసి ఉండారు. వెళ్ళాడు, వెళ్ళి ఆ రథాన్ని చూచాడట. అప్పుడు అనుకుంటాడట, కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఒక్కొక్కసారి అనుకూలంగా ఉన్నవి మరొకసారి ప్రతికూలంగా ఉంటాయి, ఒక్కోసారి ప్రతికూలంగా ఉన్నవి ఒక్కోసారి అనుకూలంగా ఉంటాయి. మనకు కొందరు మేలు చేస్తారు అనుకుంటాం, తెలియక కీడే చేస్తారు. కొందరు కీడు చేస్తారనుకుంటాం, వాళ్ళు తెలియక మేలు చేస్తారు. ఆహాహా, ఇది కంసుడు రథం కదా ఇది.
కంసుడి రథం చూడండి, కంసుడి రథం. కానీ ఈ రథం నన్ను ఎక్కడ పట్టుకుపోతుందో తెలుసా? కృష్ణుడి దగ్గర పట్టుకుపోతా. కంసుడు అంటే అజ్ఞానం, కంసుడు అంటే అజ్ఞానం. అజ్ఞానం ఏది రథం? దేహం. ఆత్మానం ఇది దేహం. శరీరం రథమేవతు, శరీరం రథమేవతు కఠోపనిషత్. ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు. ఈ శరీరమే రథం కనుక శరీరం నేను అనుకునేటువంటి దేహాభిమానం కలిగినటువంటి వాడు కంసుడు. వీడు అజ్ఞాన స్వరూపం. అజ్ఞాన స్వరూపమైనటువంటి కంసుడికి రథం దేహం కదా, అదే ఇది. కనుక కంసుని రథం ఇది అజ్ఞాన స్వరూపం, సరేనా? అజ్ఞాన స్వరూపం అయినా అచ్యుతుడి దగ్గరికి నన్ను పట్టుకుపోతా ఉంది, కంసుడు ఎంత మేలు చేశాడు నాకు అని అనుకొని ఆ రథం చుట్టూ తిరిగాడట. చూడండి తమాష, రథం చుట్టూ ప్రదర్శన. మహాభక్తుడు అక్రూరుడు అంటే చిన్న విషయం కాదు. అందుకని అక్రూర వరద గోవిందా అంటుంటారు భక్తులు. చుట్టూ అంబరీష వరద గోవింద, అక్రూర వరద గోవింద అని భజనలు చేస్తూ ఉంటారు. చుట్టూ అలా ప్రదర్శన చేసి 3 సార్లు ప్రదర్శన చేసి సాష్టాంగ నమస్కారం చేసి, ఎందుకని? రథం కంసుడిదే అయినా, దేహం అజ్ఞానానికి సంబంధించినదే అయినా శరీరమాధ్యం కలు ధర్మ సాధన. ధర్మాన్ని సాధించాలంటే శరీరం ఇంకేముంది, దేని ద్వారా చేస్తావు నువ్వు? ఇప్పుడు అంతఃకరణ శుద్ధి కావాల్సి వచ్చినా జపం చేయాలి, ధ్యానం చేయాలి, పూజ చేయాలి, అర్చన చేయాలి. ఇవన్నీ దేంతో చేయాలి? దేహంతోనే చేయాలి, మనస్తోనే చేయాలి. అవి జడమే కావచ్చు, అజ్ఞాన స్వరూపమే కావచ్చు, ఆత్మ కాకపోవచ్చు, అనిత్యమైందే కావచ్చు. అయినప్పుడు కూడా నిత్యాన్ని తెలుసుకోవడానికి మనకు ఉపకరించేటువంటిది ఇదే గనక శ్రీకృష్ణుని దర్శించడానికి కంసుడి రథం నాకు ఉపయోగపడతా ఉంది అని వెళ్ళి నమస్కారం చేసి, ప్రదర్శనలు చేసి, సాష్టాంగ నమస్కారం చేసి అటు తిరిగి ఈ వైపు ఉందట కంసుడు యొక్క అది అంతఃపురంలో ఆయన రూమ్ ఈ వైపు ఉంది, అటు తిరిగి నమస్కారం పెట్టాడట. ఎందుకో తెలుసా? భగవంతుని దర్శనం చేసే ముందు గురువుకు నమస్కారం చేయాలి. ఎవరయ్యా నీ గురువు? సర్వార్థాన్ని గృణాతీతి గురువు. జ్ఞానాన్ని బోధించేవాడు గురువు, కానీ ఈ అజ్ఞానేమి గురువు అని కాదు కాదు, భగవంతుడి దగ్గరికి చేర్చేవాడు ఎవడో వాడు గురువు. కనుక ఇప్పుడు 12 సంవత్సరాలకి ఇంత కష్టపడుతున్నా, ఈరోజు వెళ్ళి ఒక్కసారి కృష్ణుడిని చూడడానికి నాకు అవకాశం ఇతని వల్లే కలిగింది కనుక కంసుడిని నేను ఈ సమయంలో ఎవరు ఏమన్నా అనుకోని కృష్ణ దర్శనం నాకు ఇతని వల్లనే కలుగుతూ ఉంది కనుక అతని రథానికి నమస్కారం, అతనికి నమస్కారం అని నమస్కరించి రథం ఎక్కాడు. రథం ఎక్కి చేతులతో నమస్కరించిన తర్వాత ఇంకా కదలబోతారు రథం. ఈలోగా ఎక్కడి నుంచో జింకలు పరిగెత్తుకుంటూ వచ్చి, భాగవతం అట్లా ఉంది, జింకలు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ రథం చుట్టూ తిరిగాయట.
అనిమల్ హస్బెండరీ ఏమంటుందో నాకు తెలియదు, ఆ సబ్జెక్ట్ నాది కాదు. కానీ వేదాంత ప్రకారం ఏంటంటే యోగ చిత్తవృత్తి నిరోధ. కనుక మనసులో ఉండేటువంటి చిత్తవృత్తుల్ని, మనసులోని సంకల్పాలని, థాట్స్ని నిరోధించడమే యోగము అని. యోగ చిత్తవృత్తి నిరోధ కదా. కనుక చిత్తవృత్తులు ఎప్పుడు కూడా చంచలంగా ఉంటాయి, జింకలు ఎప్పుడూ చంచలంగా ఉంటాయి. కనుక చిత్తవృత్తులు నిరోధింపబడితే యోగం కుదిరింది అని అర్థం, భగవంతుడితో మనకు సంయోజనం. అట్లాగే ఎప్పుడైతే ఇవి వచ్చి ఇట్లా తిరుగుతూ ఉన్నాయో అప్పుడు అనుకున్నాడట, శాస్త్రంలో ఇలా చెప్తూ ఉంది ధర్మశాస్త్రం, జింకల గనక ప్రయాణ సమయంలో